భరత్ కు నిరసన సెగలు. కూటమి టీడీపీ ఎంపీ అభ్యర్థి శ్రీ భరత్కి సీటు కేటాయింపు వెనుక పురంధేశ్వరి హస్తం ఉందని ఆయనపై నిరసన సెగలు రేపుతున్నారు. ఈ మేరకు జీవీఎంసీ వద్ద ధర్నా నిర్వహించారు. విశాఖ పార్లమెంట్ అభ్యర్థిగా జీవీఎల్ని కేటాయించాలని కోరుతూ జనజాగరణ సమితి ఆధ్వర్యంలో కొందరు యువకులు రోడ్డెక్కారు. సమితి రాష్ట్ర కన్వీనర్ వాసు మాట్లాడుతూ ఇదంతా దగ్గుబాటి పురంధేశ్వరి కుట్ర వలన జరిగిందని, కావాలని ఆమె తన బంధువులకు సీటు అప్పగించి జీవీఎల్ని మోసం చేశారని, కూటమి అభ్యర్థి భరత్కు వ్యతిరేక ఓటు కోసం హిందూ సంఘాలకు అభ్యర్థిస్తామని ఈ సందర్భంగా కన్వీనర్ వాసు తెలియజేశారు. ఇదంతా జీవీఎల్కి తెలియదని వారు చెప్పడం కొసమెరుపు. మరిన్ని వివరాలు మా ప్రతినిధి కృష్ణకుమార్ తెలియజేస్తారు.
Welcome to VST news. నేను కృష్ణకుమార్. ఈరోజు విశాఖపట్నం ఏదైతే మున్సిపల్ కార్పొరేషన్ ఉందో కార్పొరేషన్ ఆపోజిట్లో ధర్నా చౌక్గా భావిస్తాం మనం గాంధీ విగ్రహం వద్ద. ఇక్కడ కొంతమంది యువకులు అయితే వచ్చి ఇక్కడ ఖచ్చితంగా జీవీఎల్ గారికి ఎంపీ పదవి కావాలని చెప్పి ధర్నా చేస్తున్నారు. అయితే ఆల్రెడీ ఏదైతే జనసేన, టీడీపీ, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా భరత్ గారిని, ఎవరైతే మోతుకుమిల్లి భరత్ ఉన్నారో వారిని ఎన్నుకోవడం జరిగింది. ఈ క్రమంలో మళ్ళీ జీవీఎల్ గారికి ఎంపీ సీట్ కేటాయించాలని చెప్పి వీరు ధర్నా చేస్తున్నారు. అసలు వీరెవరు, ఈ ధర్నా ఎందుకు అనేది కూడా వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. బ్రదర్ చెప్పండి, మీరు ఎవరు, ఎందుకు ఈ ధర్నా?
నా పేరు వాసు, జనజాగరణ సమితి రాష్ట్ర కన్వీనర్. జీవీఎల్ నరసింహారావు గారికి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారితో సహా కేంద్ర మంత్రులందరితోటి సన్నిహిత సంబంధాలు ఉండడం వల్ల ప్రత్యేక శ్రద్ధ తీసుకొని జీవీఎల్ నరసింహారావు గారు కేంద్ర మంత్రులందరినీ కూడా విశాఖ పార్లమెంట్ పర్యటనకు ఆహ్వానించడం జరిగింది. దాని కారణంగా విశాఖ పార్లమెంట్ అభివృద్ధి కోసం కేంద్ర ప్రభుత్వం 15,000 కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది. విశాఖ పార్లమెంట్లో ఉన్నటువంటి షిప్ ఏదైతే ఫిషింగ్ హార్బర్ కానీ, పోర్టులు కానీ, ఎయిర్వేస్ కానీ, రైల్వే కానీ, ఇక్కడ ఉన్నటువంటి నేవీ భద్రతకు సంబంధించి కానీ ప్రతి సమస్య పైన సునిశ్చితంగా అవగాహన ఉన్నటువంటి జీవీఎల్ గారికి బీజేపీ కేంద్ర నాయకత్వం టికెట్ కేటాయించాలని స్వచ్ఛంద సంస్థ జనజాగరణ సమితిగా మేము డిమాండ్ చేస్తున్నాం.
అంటే ఇప్పుడు ఏదైతే ఉమ్మడి అభ్యర్థులుగా అన్ని చోట్ల అందరికీ సీట్లు కేటాయించిన తర్వాత ఇక్కడ టీడీపీ తరపున మోత్కుమిల్లి భరత్ కుమార్ గారికి సీట్ కేటాయించడం జరిగింది. అయితే ఇదంతా కూడా కేంద్రానికి తెలిసి చేసిన పనే కదా. ఇప్పుడు మళ్ళీ ప్రత్యేకంగా జీవీఎల్ గారిని తీసుకురావాలనే దాంట్లో మీ ఉద్దేశం ఏంటి?
పురంధేశ్వరి గారు తన కుటుంబం కోసం కుట్ర చేసి జీవీఎల్ గారు ఈ పార్లమెంటు వైజాగ్ ఎంపీ సీటు ఇచ్చినా ఇవ్వకపోయినా కూడా జీవీఎల్ ఫర్ వైజాగ్ పేరుతోటి నిరంతరం నిబద్ధతతో కృషి చేస్తానటువంటి ఈయన్ను పక్కన పెట్టి పురంధేశ్వరి గారు కుట్ర చేసి ఉద్దేశపూర్వకంగా కులం కోసం, కుటుంబం కోసం పనిచేసేటువంటి ఎవరైతే తన కుటుంబ వ్యక్తిని సీటు లాక్కున్నారో, ఇది నిజం కాకపోతే పురంధేశ్వరి గారు ఈ వైజాగ్లో సంపత్ వినాయక టెంపుల్ చాలా పవర్ఫుల్, ఇక్కడ అందరికి ఫేమస్. ఇది నిజం కాదని నిరూపించాలి. పురంధేశ్వరి గారు సంపత్ వినాయకుడి పైన ప్రమాణం చేయగలరని ఈ సందర్భంగా మేము సవాల్ చేస్తున్నాం.
అంటే ఇదే విధంగా చూసుకుంటే ఇందాక మీరు స్లోగన్స్ కూడా చేశారు, పురంధేశ్వరి గారు డౌన్ డౌన్ అని చెప్పేసి. ఖచ్చితంగా పురంధేశ్వరి గారి కుట్ర వల్లనే ఈ సీటు ఇక్కడ కేటాయించడం, టీడీపీకి కేటాయించడం జరిగిందని మీరు భావిస్తున్నారా?
తప్పనిసరిగా కేవలం పురంధేశ్వరి గారి కుట్ర కారణంగానే నిబద్ధతతో పనిచేసేటువంటి జీవీఎల్ గారికి విశాఖ ఎంపీ టికెట్ రాకుండా కుట్ర చేశారని మేము భావిస్తున్నాం.
అంటే గతంలో మనం చూసుకుంటే గతంలో ఏదైతే జీవీఎల్ గారు ఉన్నారో, జీవీఎల్ గారు వైసీపీ సపోర్టర్గా కూడా ఉన్నారు, చాప కింద నీరులాగా వైసీపీకి కూడా పనిచేశారనే ఒక ఆరోపణ అయితే ఉంది. దాని మీద మీరేమంటారండి?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు తెలియని విషయం ఏంటంటే జీవీఎల్ గారు జాతీయ నాయకుడు. ఒక పార్టీకి రాజకీయ పార్టీ అంటే ఏదో ఒక పార్టీ రాజకీయాలు అంటగట్టడం నిజంగా సిగ్గుచేటు. మన విశాఖ పార్లమెంట్లో గత 3 సంవత్సరాలుగా అన్ని వర్గాలను కాపు సామాజిక వర్గం గురించి పార్లమెంట్లో మాట్లాడినటువంటి మొట్టమొదటి నాయకుడు తెలుగు వ్యక్తి జీవీఎల్ నరసింహారావు గారు.
అయితే చివరి ప్రశ్న ఏంటంటే, మీ ద్వారా జీవీఎల్ గారే ఈ కార్యక్రమానికి ఉసిగొలుపుతున్నారు యువతని అని చెప్పేసి ఒక ఆరోపణ ఉంది.
ఆయనకు
అదేవిధంగా ఇప్పుడు మీరు చేసే ఈ కార్యక్రమం వల్ల జీవీఎల్ గారికి ఎటువంటి ఉపయోగమైనా ఉంటుందా?
జీవీఎల్ గారికి అసలు సమాచారమే లేదు. నేను ప్రత్యక్షంగా నా ముఖం కూడా ఇంతవరకు చూడలేదు జీవీఎల్ గారు. కేవలం సామాజిక సంస్థగా నేను 15 సంవత్సరాల నుండి ఈ ప్రజా ఉద్యమంలో, ఈ ప్రజా సంఘాలు, ఏబీవీపీ గతంలో, ఇప్పుడు జనజాగరణ సంస్థలో పనిచేస్తున్నాను. ఆయనకు కనీసం సమాచారం కూడా లేదు. కేవలం ఇటువంటి మేధావి, నిబద్ధతతో పనిచేసేటువంటి నాయకుడు, విశాఖపట్నానికి ప్రజాసేవ చేసే నాయకుడు విశాఖపట్నం కోసం తప్పనిసరిగా కేంద్ర నాయకత్వం సీటు కేటాయించాలనే ఉద్దేశంతోనే మేము ఆయన తరపున నిరసన వ్యక్తం చేస్తున్నాం. ఉపయోగం అనేది పురంధేశ్వరి గారు కుటుంబం కోసం కుట్ర చేశారన్న విషయం స్పష్టంగా ప్రజల్లో, విశాఖ పార్లమెంట్ ప్రజల్లో చర్చ జరగాలి. నిజంగా ఈ కుట్రకు తగినట్టుగా తీవ్రంగా పర్యవసానం ఎదుర్కొంటారు. హిందూ జాతీయవాదులు, ఉత్తర భారతీయులు ఎవరు కూడా ఈ ఎన్డీఏ కూటమి అభ్యర్థి ఎవరైతే ఉన్నారో భరత్ గారికి ఓటేయడానికి ఎవరు సిద్ధంగా లేరు. దీనికి పర్యవసానం తీవ్రంగా ఉంటుంది.
చూశారు కదా, ఏదైతే జనజాగరణ సమితి ఆధ్వర్యంలో ఈ ధర్నా జరుగుతోంది. అయితే పూర్తిగా ఇది జీవీఎల్ గారికి సంబంధం లేకుండా అభిమానులుగా ఉన్నటువంటి మేము చేస్తున్నటువంటి ధర్నా ఇది. ఖచ్చితంగా పురంధేశ్వరి గారి కుట్ర, ఈ కుట్రలో భాగంగానే ఇక్కడ భరత్ గారికి సీటు కేటాయించడం జరిగింది. దీన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. అలాగే మేము హిందూ వర్గాల ద్వారా కూడా ఓటు ఎవరు వేయకుండా చూస్తామని చెప్పేసి ఎవరైతే జనజాగరణ సమితి అధ్యక్షుడు ఉన్నాడో ఆయన చెప్పడం జరిగింది. కెమెరామెన్ నానితో కృష్ణకుమార్, VST news, Vizag.